సో డెబ్బై మూడులో నేను కృష్ణా వెళ్ళాను. యాజిటేషన్ చాలా ఉధృతంగా ఉండేది. వేణుగోపాల్ గారు కలెక్టర్ ఉండేవారు, జీపీ రావు మున్సిపల్ కమిషనర్ వీళ్ళు ఉండేవాళ్ళు. సో నేను వెళ్ళాక అంటే చాలా గట్టి యాక్షన్ తీసుకున్నాం అందరి మీద. గుంటూరు కృష్ణా ఎక్కువ యాజిటేషన్ ఉండేది. అక్కడ కూడా సేమ్ ప్రాబ్లం, మళ్ళీ కాలేజీలు లేవు, స్కూల్స్ లేవు, ఎంప్లాయీస్ అందరూ ఇచ్చేశారు. అక్కడ కూడా ఎన్జిఓ ప్రె ప్రెసిడెంట్ని డిస్మిస్ చేశారు. తెలంగాణ కూడా అంతమంది ఎన్జిఓ ప్రెసిడెంట్ ఆమోస్ని డిస్మిస్ చేశారు. అక్కడ శ్రీరాములు ఎవరున్నా ఆయన డిస్మిస్ చేశారు. సో చాలా ఉధృతంగా ఉన్నాం. అందుకు ప్రెసిడెంట్ రూల్ పెట్టారు. ఎందుకు అక్కడ మినిస్టర్లు అందరూ ఆంధ్ర మినిస్టర్ ఏం చేశారు. సో pv narasimha rao mini CM, ఆయన కంట్రోల్ చేయలేకపోయాడు మూమెంట్ని. అందుకు ఇందిరాగాంధీ ప్రెసిడెంట్ రూల్ పెట్టేసి అంత అంత ఒక కొన్నాళ్ళకి డెబ్బై మూడు చివర కల్లా సద్దుమణిగింది. అప్పుడు మళ్ళా కాంగ్రెస్ లెజిస్లేటర్స్ అందరితో మాట్లాడి వెంగళరావుని సీఎంగా పెట్టారు. ఎందుకంటే ఆయన అంత ముందర హోమ్ మినిస్టర్గా ఉండేటప్పుడు కూడా చాలా సమర్థవంతంగా పనిచేశాడు, గట్టిగా నక్సలైట్ మూమెంట్ చేశాడు, యాజిటేషన్ కూడా గట్టిగా కంట్రోల్ చేశాడు. అందుకు అలాంటి వాడు సీఎం అయితే బెటర్ అని ఆయన్ని సీఎం చేశారు. సో సీఎం అతనికి నేనంటే చాలా మంచి అభిప్రాయం ఉండేది వెంగళరావుకి. So he was very happy. And ఆ రోజుల్లో హెలికాప్టర్స్ లేవు. ప్రతి మూడు నాలుగు వారాలకు ఒకసారి Vijayawada was a political capital అప్పట్లో. సీఎం ప్రతి మూడు నాలుగు వారాలకు విజయవాడ వచ్చి అక్కడ నుంచి ఏలూరు లేదా అటు సైడ్ వెళ్ళటం, లేకపోతే గుంటూరు ఈ సైడ్ వెళ్ళడం, ఇట్లా ఉండేది అనమాట. సో తరచుగా ఉండేవారు. మాకు కృష్ణా వాజ్ వెరీ ఇంపార్టెంట్. అప్పుడు కృష్ణా జిల్లాలో విజయవాడ నీ కంట్రోల్ లేకపోతే నువ్వు రాష్ట్రాన్ని కంట్రోల్ చేయలేవు అనమాట. అలా ఉండేది అప్పుడు.
అంటే అంత రౌడీజం.
అప్పుడు not only rowdyism, ఫినాన్షియల్గా అంటే రాజకీయంగా రాజకీయ క్యాపిటల్ అనేవాళ్ళు అది.
ఓకే.
విజయవాడని ఆ రోజుల్లో పొలిటికల్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేవాళ్ళు. అది నీ కంట్రోల్ రాకపోతే సీఎం నువ్వు నువ్వు ఇక్కడ సమర్థవంతంగా పనిచేయలేవు, అలా అలా ఉండేది అప్పుడు పరిస్థితి. అందుకు వెంగళరావు గారు మాట మాట్లాడడం చేయడం అది వస్తుండేవాళ్ళు. తర్వాత సిక్స్ పాయింట్ ఫార్ములా అవన్నీ వచ్చేసి ఇదంతా అయిపోయి ఇతను ప్రెసిడెంట్ రూల్ తీసాక ఈయన సీఎం చేశారు కదా. సో కొన్నాళ్ళ తర్వాత ఇందిరాగాంధీ విజిట్ పెడతామన్నారు. అంటే he want ఇతను ఇందిరాగాంధీ చూపించాలా, ఇప్పుడు అన్నీ శాంత శాంతిగా ఉన్నాయి, అందరూ ఈ సిక్స్ పాయింట్ ఫార్ములాని యాక్సెప్ట్ చేశారు, ఇప్పుడు మరేమీ ఆ మూమెంట్ లేదు అని ఆయన ఇందిరాగాంధీ ఇన్వైట్ చేశాడు విజయవాడ. అండ్ ఆ టైంలో రెండు ప్రాజెక్ట్స్ కూడా తీసుకున్నారు. ఒకటి వ్యాగన్ రిపేర్ వర్క్షాప్ అని మన ఇబ్రహీంపట్నం ఆ ప్రాంతంలో, ఇంకోటి ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు ఒక విద్యుత్ ప్లాంట్ ఇది ఇప్పుడు కూడా అదే ఉంది.
అదే
అప్పుడు తాతారావు గారు ఉండేవారు చైర్మన్. సో ఆయన ఒక ప్లాంట్, ఈ రెండు ప్రాజెక్ట్స్ ఆంధ్రాకి ఇచ్చినట్టు ఇందిరాగాంధీ. సో ఆవిడ వచ్చి గన్నవరం నుంచి విజయవాడ టౌన్ ద్వారా కార్లో ఈ ఇబ్రహీంపట్నం దాటి ఆ ప్రదేశాలకు వచ్చి వీటి ఫౌండేషన్ స్టోన్స్ వేసి ఒక పెద్ద బహిరంగ సభ అడ్రస్ చేస్తారు. అది ప్లాన్ వాళ్ళది. సో దానికి వెంగళరావు కూడా వచ్చారు. వచ్చి ఎలాగ చేయాలి ఏంటని చెప్పారు. దాన్ని బందోబస్తు చేసాం. కానీ అందరికీ కొంచెం భయం ఉన్నాం ఏంటంటే ఇంత పెద్ద agitation against government of India, Indira Gandhi ఇది ఏంటంటారు వాటిని, ఎఫిజీస్ ఎఫిగీస్ ఎన్ని తగలబెట్టారో లెక్కలేదు ఆ జిల్లాలో ఆ టైంలో. సో అలా అంత ఉధృతమైన యాజిటేషన్ తర్వాత ఫస్ట్ టైం విజయవాడ వస్తుంది, ఏమవుతుందో.
ఓకే,
వెంకటరావు ఉద్దేశం ఏంటంటే వచ్చి ఆవిడ చూపించాలి అంత నార్మల్గా ఉందని, నా ఉంది, నా నేను సమర్థవంతంగా నేను సెటిల్ చే అన్నీ బాగున్నాయని చూపించాలి కదా, మరి సీఎం గారికి ఉంటుంది అది.
సిచ్యువేషన్ అంతా కూల్ అని చూపించాలి, ఆయన
సో చాలాసార్లు మాతో ఫోన్లో మాట్లాడుతునే వాళ్ళు చేస్తుండేవాళ్ళు. నేను కూడా సార్ పర్లేదు ఇప్పుడు థింగ్స్ are under control, మనం చేయవచ్చు అన్నాను. సో ఆయన ముందు వచ్చి ఒక రోజు అంతా గడిపి ఎలాగ తీసుకెళ్ళాలా ఏమిటి అవన్నీ కూడా చేస్తే నేను అన్నాను, సరే కొంచెం ఎండ వేడిగా ఉంటుంది. అప్పుడు ఆవిడ ఓపెన్ కార్లో వెళ్ళేవాళ్ళు ఎప్పుడు ఇందిరాగాంధీ ఎప్పుడు ఓపెన్ కార్లో ఉండేది. ఓపెన్ కార్లో వెనకాల సీట్ మీద కూర్చుంటే శుభ్రం కనబడే అందరికి కనబడేవాళ్ళు. నేను అన్నాను, సార్ ఫస్ట్ టైం కదా, బాగా ఎండలు కూడా ఉంటాయి, మధ్యాహ్నం వస్తుంది ఆవిడ, సో క్లోజ్ కార్లో తీసుకెళ్దాం మనం. సరే నేను అడుగుతానండి ఆవిడని, బట్ మీరు ఓపెన్ కార్ కూడా పెట్టండి, ఆవిడ సడన్గా ఓపెన్ కార్ అంటే మళ్ళీ మనం పెట్టలేదంటే ఆవిడ అప్సెట్ అవుతారు అన్నాడు. సరే అని అది ఈ కారు పెట్టాం, ఒక మామూలు రెగ్యులర్ కార్ కూడా పెట్టాం. సో మార్క్సిస్ట్ వాళ్ళు కొంచెం గొడవ చేయాలనుకున్నారు, బట్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ చేత ఒక మెమరాండం అది ఇప్పించాం ఇందిరాగాంధీకి. వాళ్ళు పెద్ద ప్రొఫెషన్తో వచ్చారు వాళ్ళు బయట ఎయిర్పోర్ట్ బయట ఈ ఈ రైజింగ్ ప్రైస్ మీద వీటి మీద వేణుగోపాల్ గారు సమర్థవంతమైన కలెక్టర్ అయినా ఆయన వాళ్ళతో మాట్లాడి, మీలో ఎవరో ఇద్దరు రండి మెమరాండం ఇప్పిస్తాను, బట్ గొడవ చేస్తే మాత్రం మేము ఊరుకోం, we have to రిమో arrest beforehand and we will not allow this అని. లేదు సార్ మీకు మేము గొడవ చేయ ఆలోచన లేదు, మాకు కేవలం ఆవిడ దృష్టికి తీసుకెళ్ళాలని అని. సో అది అలౌ చేసాం, అది అయిపోయింది. Then she went ఈ రోడ్డు మీద ఓపెన్ కార్లో వెళ్ళింది ఆవిడ విజయవాడ అంతా. లక్కీగా నా అంటే ఒక రెండు మూడు మంచి టీమ్స్ పెట్టాను, మంచి ఆఫీసర్స్ని అందరూ కొంచెం సంబంధాలు ఉన్న వాళ్ళతో. ఒక హోటల్లో ఈ జయాంధ్ర యాజిటేషన్ లీడర్స్ సమావేశం అయ్యారు, ఒక ముప్పై మంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎక్కడో దగ్గర రూట్ మీద సడన్గా పరిగెత్తి వచ్చి బ్లాక్ ఫ్లాగ్స్ చూపించడం, రోడ్డుకి అడ్డంగా పడుకోవడం, డిస్టర్బ్ చేయాలని సో ఉన్నారు.
మరి డిస్టర్బ్ చేయాలని
లక్కీగా అదేంటంటే ఈ టీమ్స్ పెట్టడం వల్ల వాళ్ళు వెంటనే పట్టుకొని ఆ హోటల్లోనే వాళ్ళందరూ అరెస్ట్ చేశారు.
వాళ్ళు ఒకటే వాపోయారు, అయ్యో ఇంత యాజిటేషన్ సార్, ఒక దగ్గరైనా బ్లాక్ ఫ్లాగ్ చూపించాలనుకుంటున్నాం, మీరు అలో చేయలేదు మాకు అని అన్నారు. సరే అయిపోయింది. సో మొత్తం మీద ఈవిడ వెళ్ళింది, మొత్తం వెళ్ళి ఆ రెండు
ఫౌండేషన్
ఫౌండేషన్స్ వేసింది. బ్రహ్మాండమైన పబ్లిక్ మీటింగ్ జరిగితే అది అడ్రస్ చేసింది. మళ్ళా ఈ కారులోనే, ఓపెన్ కారులోనే మళ్ళీ వెనక్కి వచ్చింది.
ఎయిర్పోర్ట్కి.
అక్కడక్కడ మధ్యన కొంతమంది లేడీసు పువ్వులు ఇవ్వడం, హార గార్లాండ్ ఇవ్వడం, ఇస్తే ఆగేది ఆవిడ, ఇవన్నీ తీసుకొని వెళ్ళేది. సో వెళ్ళిపోయినాక అదే గన్నవరం ఎయిర్పోర్ట్లో మన వెంకటరావు మాకు ఇంట్రడ్యూస్ చేశారు, కలెక్టర్ ఎస్పీ అంటే మాకు చాలా ధన్యవాదాలు చెప్పింది, బాగా చేశారు అరేంజ్మెంట్స్ అని చెప్పి. అప్పుడు వెంగళరావు తిరిగి ఆవిడంతే, నువ్వు ఏదో వేడిగా ఉంటుందన్నావు కదా, హాయిగా ఉంది, ప్లెజెంట్గా ఉంది, ఎందుకు క్లోజ్ కారు అని అంది ఆవిడ. అంటే వెంగళరావు అర్థం చేసుకున్నారు, అంత బాగా అయిపోయింది, షీజ్ హ్యాపీ అని. సో హైదరాబాద్ వస్తానే మాకు ఫోన్ చేశారు ఆయన. ఫోన్ చేసి మంచి అరేంజ్మెంట్ చేశారు, చాలా వెరీ హ్యాపీ, చాలా బాగా అయింది, ఎక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా ఎక్కడ లేకుండా బాగా అయిందని మెచ్చుకున్నాడు ఆయన.